కొత్త రకం పచ్చడి చెప్తున్నాను, కొబ్బరి ఆవకాయ అనమాట. ఇలాగా కొబ్బరికాయ ముక్కలు అనేవి కొంచెం శుభ్రంగా తడి లేకుండా తుడుచుకొని దానికి చిన్న చిన్న ముక్కలు కోసుకొని ఇలాగా హోల్స్ అనేవి పెట్టుకోవడం వల్ల మనం వేసిన పులుపు కారం అనేవి వెళ్తాయి. నేను అలాగా ఇవన్నీ హోల్స్ పెట్టి ఉంచాను. దానికేమో ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూను ఆవాలు, ఒక అర స్పూన్ మెంతులు అనమాట. ఇవి పొడి చేసుకొని ఉంచుకోవాలి. కొంచెం వెల్లుల్లి రెబ్బలు, కారం, ఉప్పు, మీకు నిమ్మకాయ ఎలా చేయాలో చూపిస్తాను. ఇలాంటి పొడిగిన్నె ఒకటి తీసుకోవాలి. తీసుకొని అందులోని ఈ కొబ్బరికాయ ముక్కలన్నవి వేసుకోవాలన్నమాట. ఈ పచ్చడి అయితే చాలా బాగుంటుంది. ఇలా మీరు ఎప్పుడూ ట్రై చేసి ఉండరు, ఒకసారి ట్రై చేయండి. ఇందులో నిమ్మకాయ పిండాలన్నమాట. ఒక కాయ అయితే సరిపోద్ది పులుపు బట్టి. ఇందులో కొంచెం సాల్ట్ వేసాను. వేసి ఇవి కలపాలన్నమాట ఒకసారి. ఈ కలిపి ఒక పది నిమిషాలు అనేవి మనం పక్కన పెట్టుకోవడం వల్ల ఈ పులుపు ఉప్పు అనేవి ఈ ముక్కలకి పడతాయి. ఇందాక చూపించాను కదా మీకు మసాలా, ఆవాలు, జీలకర్ర, మెంతులు, వాటిని నేను పొడి చేసాను అన్నీ కలిపేసి. అంటే కొంచెం కదా మళ్ళీ విడివిడిగా అంటే అవ్వదని మూడు కలిపి పొడి చేస్తే ఒక స్పూన్నర వచ్చింది. వేసుకోవాలి. ఒక స్పూన్ కారం అనమాట. మీకు ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. సాల్టు కొంచెం, కొంచెం పసుపు, వెల్లుల్లి రెబ్బలు కూడా ఇలా దంచి వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది బాగుంటుంది. ఇవన్నీ ఇలా కలుపుకోవాలి. ఈ పచ్చడి అనేది మనకి నెల రోజులు, నెలకి పైగా నిల్వ ఉంటుంది. తడి అనేది తగలకూడదు అనమాట. ఇందులో ఆయిల్ వేసుకోవాలి.
పచ్చడి మాత్రం చాలా బాగుంటుంది. కొబ్బరికాయలు ఇష్టం లేని వారు ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, మీరు మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు. ఇది ఎక్కువసేపు కూడా మనకి నానవలసిన పని లేదు. ఒక పది పదిహేను నిమిషాలు అయితే మనకి పచ్చడి అనేది రెడీ అయిపోద్ది. అన్నంలో కలుపుకొని తింటే మాత్రం చాలా బాగుంటుంది, వేడివేడి అన్నంలోని. ఇలాగ ఎప్పుడైనా మీ దగ్గర ఎక్కువ కొబ్బరికాయలు ఉన్నప్పుడు ఇలా ట్రై చేసి చూడండి. గుమగుమలాడే కొబ్బరి ఆవకాయ రెడీ. మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.